బాలు సోఫా రిటర్న్ చేయడం, స్టాఫ్ ముందు అవమానం జరగడం, కస్టమర్లు తిరిగి వెళ్లిపోవడంతో సీరియస్ అయిన మనోజ్ రోహిణిలు ఇంట్లో పెద్ద గొడవ చేస్తారు. ఇకపై నాకు చెప్పకుండా నీ బోడిపతనం చేస్తే ఊరుకోను అంటూ బాలుకి వార్నింగ్ ఇస్తాడు మనోజ్. దాంతో రగిలిపోయిన బాలు మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. రౌడీజం చేస్తున్నావా అని రవి అనడంతో, ఏంట్రా నైటీలేసుకున్నాడా, నువ్వు కూడా వీళ్లతో కలిసిపోయి నన్ను అంటున్నావా అంటూ రవి మీదకెళతాడు బాలు. దాంతో తోడికోడళ్లు ముగ్గురు తమ భర్తల్ని పక్కకి తీసుకొస్తారు. సత్యం బాలుపై కోప్పడి తప్పు నీదే, ఉమ్మడి కుటుంబంలో నీ ఒక్కడి నిర్ణయం చెల్లుబాటు కాదు అని అనడంతో బాలు బాధపడతాడు. బాలు కారణంగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండడంతో శృతి బాధపడుతూ ఉండగా ఆమెను ఓదారుస్తాడు రవి. అసలు బాలు శృతిల వల్ల మనశ్శాంతి లేకుండా పోతోంది, ఇంట్లో నుంచి వాళ్ళిద్దరినీ పంపించేయాలి అని సత్యంతో అంటుంది ప్రభావతి. రోహిణికి పుస్తల తాడు తిరిగి కొనిపెట్టాలని ప్రభావతి అనగా అది భర్తగా మనోజ్ బాధ్యత. ఇంట్లో జరిగిన దానికి మీనాపై నిందలు వేస్తూ ఉండడంతో ప్రభావతిపై సీరియస్ అవుతుంది శృతి. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు ఐదు వందల పదిహేనవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. మీరు తాళిబొట్టు తీయించిన దగ్గర నుంచి మీనా కూడా పసుపు తాడు వేసుకుని తిరుగుతోందంటూ ప్రభావతిపై మండిపడుతుంది శృతి. మీకు కోడలంటే రోహిణి ఒక్కటేనా, మీనా కాదా అని అడుగుతుంది. మీనా గురించి నువ్వు నాతో ఎందుకు గొడవ పడుతున్నావు అని ప్రభావతి అడుగుతుంది. నిజంగా ఇంటి కోడలంటే ఎలా ఉండాలో మా ఇద్దరికి అస్సలు తెలీదు, మీనాకు మాత్రమే తెలుసు. బాలు సోఫాని వెనక్కి పంపడం తప్పే కావచ్చు, కానీ దానికోసం బంగారం తాకట్టు పెట్టి మరీ మా అమ్మకి డబ్బులు ఇవ్వాలా అని ప్రశ్నిస్తుంది శృతి. అలా ఇవ్వమని మా అమ్మ అడిగిందా అనంటే లేదే, తప్పు రోహిణిదే అని అంటుంది శృతి. మీ అమ్మగారు అడగలేదని, కానీ వస్తువు రిటర్న్ చేశాక డబ్బులు ఇవ్వకపోవడం తప్పు కదా, మాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కదా అని అంటుంది రోహిణి. నాలాగే రోహిణికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ బాగా ఎక్కువ అని ప్రభావతి అనడంతో మరి రోహిణి వాళ్ళ నాన్నగారు డబ్బులిస్తే ఎందుకు తీసుకున్నారు అని ప్రశ్నిస్తుంది శృతి. ఈ విషయం ఇంతటితో వదిలేసేయ్, మనోజ్ ఎలాగైనా కొనిస్తాడన్న నమ్మకం నాకుంది అంటుంది రోహిణి. మీనాకు జలుబు చేయడంతో ఆసుపత్రికి వెళదామంటాడు బాలు. రోహిణి గోల్డ్ చైన్ తాకట్టు పెట్టిన విషయం తెలుసుకున్న ఆమె ఫ్రెండ్ మండిపడుతుంది. ఆ టైంలో నేను పుస్తుల తాడు తాకట్టు పెట్టకపోయింటే శృతి వాళ్ళ అమ్మ ముందు నా పరువు పోయేది అంటుంది రోహిణి. నువ్విలా పసుపు తాడుతో మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ తోడి కోడలి ముందు విలువ ఉండదేమో అని అంటుంది రోహిణి స్నేహితురాలు. నేను పుస్తుల తాడు తీసివ్వడమే నాకు శ్రీరామ రక్ష. నేను చేసిన పని వల్ల మనోజ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. తని పసుపు తాడు చూసినప్పుడల్లా నేను చేసిన త్యాగం గుర్తొస్తుంది అని అంటుంది రోహిణి. ఇంట్లో ఏ సమస్య వచ్చినా తను నాకు సపోర్టుగా ఉంటాడు అని అంటుంది. మీ అత్తయ్య దగ్గర డబ్బు తీసుకోవచ్చు కదా అని ఫ్రెండ్ అంటే, ఆవిడ దగ్గర కంటే బయట వడ్డీకి తీసుకోవడం బెటర్, లేకపోతే మా నాన్న గురించి అడిగి అడిగి చంపేస్తుంది అని అంటుంది రోహిణి. తాళిబొట్టు చూసినప్పుడల్లా నా మీద జాలి చూపిస్తుంది అని అంటుంది రోహిణి. బాలు డ్యూటీ నుంచి ఇంటికొచ్చేసరికి మీనా కుర్చీలో నిద్రపోతూ కనిపిస్తుంది. ఆమెకు జ్వరం రావడంతో నేను వెళ్లి టాబ్లెట్ తీసుకొస్తాను, ఈలోపు నువ్వు మనోజ్ గడి రూంలో పడుకో అనంటాడు బాలు. పడుకోనంటుంది మీనా. ఇది మనిల్లు, ఒంట్లో బాగా లేకపోతే ఎక్కడైనా పడుకోవచ్చు అనంటాడు. ఇంతలో రోహిణి మనోజ్ ఫర్నిచర్ షాప్ నుంచి అలిసిపోయి ఇంటికొస్తారు.
గదిలో మీనా పడుకోనుండడం చూసిన మనోజ్ రగిలిపోతాడు. వెంటనే ప్రభావతిని పిలిచి ఎవరూ లేకపోతే ఎవరైనా ఎవరి బెడ్రూంలోనైనా పడుకోవచ్చా అని మండిపడతాడు. మీనా నీ గదిలో పడుకుందా, అంత ధైర్యం చేయదు కదా అని అంటుంది ప్రభావతి. ఈ టైంకి మేం వస్తామని తెలుసు కదా, ఇప్పుడే వెళ్లి పడుకున్నట్లుగా ఉంది అని మండిపడుతుంది రోహిణి. ఇంతలో సత్యం వచ్చి ఏం జరిగింది అని అడుగుతాడు. ఈ టైంలో మీనా వెళ్లి రోహిణి వాళ్ళ గదిలో పడుకుంది అని ప్రభావతి చెప్పడంతో అంతేనా అంటాడు సత్యం. ఈ ఇల్లు ఏమైనా లాడ్జా, ఇరవై నాలుగు గంటల్లో కొద్ది గంటలే పడుకోమనడానికి? ఇది అందరి ఇల్లు, అయినా ఈ టైంలో మీనా అస్సలు పడుకోదు. ఆమెకు జలుబు బాగా చేసింది, నీరసంగా ఉంది, లేకపోతే నువ్వు చేయించే చాకరీ ఎక్కువైపోయిందేమో అని అంటాడు సత్యం. లేకపోతే మీనా ఇంత త్వరగా పడుకోదు అని అంటాడు. నేను ఇంతకు ముందులా కాదు, బిజినెస్ మ్యాన్ని, హాల్లో పడుకోలేను, నా రూమ్ నాకు ఇప్పించండి అని అంటాడు మనోజ్. మేము రాకముందే మీనా పడుకుందంటే ఇది కావాలని చేసినట్లుగా ఉంది అని అంటుంది రోహిణి. సత్యం చెప్పినా వినిపించుకోకుండా మీనాను లేపుతుంది ప్రభావతి. ఈ రూమ్ ని బాబు కట్టించాడా అంటూ మండిపడుతుంది. ఒంట్లో బాగాలేదు అందుకే పడుకున్నానత్తయ్య అని మీనా చెప్పడంతో అని మీనా చెప్పడంతో నాకే కథలు చెప్తావా, మీకు రూమ్ ఇవ్వలేదని తెలిసి పెళ్ళాం మొగుడు కలిసి ముందే దూరిపోదామనుకున్నారు అని ఫైర్ అవుతుంది ప్రభావతి. అంత అలసిపోవడానికి ఏం పని చేస్తున్నావు, రూంలో పడుకుంటే జ్వరం తగ్గిపోతుందా అని ప్రశ్నిస్తుంది. ఏదో ఓ సాకు చెప్పి ఏదో ఒక సాకు చెప్పి చీకటి పడగానే వచ్చి పడుకుంటావా, మీ ఇంట్లో కూడా ఇలాగే సపరేట్ గదిలో పడుకునేదానివా అని మండిపడుతుంది ప్రభావతి. నీలాంటి పూలు అమ్ముకునేదానికి స్పెషల్ ఏసీ రూమ్ కావాలా, జనరల్ రూమ్ సరిపోదా అని నిలదీస్తుంది. తప్పు నాది అంటూ మీనా క్షమాపణలు చెప్పినప్పటికీ వినిపించుకోకుండా రూమ్ లో నుంచి ఈడ్చి పడేస్తుంది ప్రభావతి. ఇదంతా చూసిన బాలు కోపంతో ఊగిపోతాడు. ఇంతలో సత్యం వచ్చి ఏం జరిగింది అని అడుగుతాడు. ఈ ఇంట్లో జనం రోజు రోజుకు జంతువులా మారిపోతున్నారు అని అంటాడు బాలు. నా భార్యకి జ్వరం వచ్చింది, నేనే మనోజ్ గడి గదిలో పడుకోమని చెప్పి టాబ్లెట్స్ తీసుకొద్దామని వెళ్లాను. నేనొచ్చేలోగా మీనాని వాళ్ళ కుటుంబం స్థాయిని ఎండగడుతోందని ఫైర్ అవుతాడు. తప్పయింది క్షమించమని మీనా బ్రతిమిలాడుతున్నా చెయ్యి పట్టుకుని ఈడ్చుకొచ్చింది అని అంటాడు బాలు. నేను లేకపోయుంటే వీధిలోకి గెంటేసేది అని సత్యం కోపంతో రగిలిపోతాడు. నీదేం జన్మ, అసలు ఒక మనిషిలాగా ప్రవర్తించావా, ఒంట్లో బాలేదు కాబట్టే మీనా పడుకుంది, లేపొద్దని చెప్పా కదా అని సత్యం ఫైర్ అవుతాడు. అయినా కోడల్ని గదిలో నుంచి బయటికి లాక్కెళ్తావా, కనీసం మానవత్వం కూడా లేదా అని మండిపడతాడు. ఇంతలో రవి శృతి వచ్చి ఏం జరిగిందని అడుగుతారు. లోపల ఫైవ్ స్టార్ హోటల్ కట్టారు, అందులో ఈ బిజినెస్ మ్యాన్ ఈ పార్లర్ అమ్మ మాత్రమే ఉండాలట అని సెటర్లు వేస్తాడు బాలు. రూమ్ కోసం మళ్లీ గొడవ పడుతున్నారా అని శృతి అడిగితే ఈ ఇంట్లో మీనాను అసలు మనిషిలాగే చూడడం లేదు అంటాడు బాలు. జ్వరం వచ్చిన మనిషిని గదిలో నుంచి ఈడ్చుకొచ్చేసింది అని చెప్తాడు. వీళ్లు మనోజ్ గదిలో పడుకోవాలని జ్వరం అని నాటకాలు ఆడుతున్నారు అంటుంది ప్రభావతి. జ్వరం లేకపోతే మీనా ఈ టైంకి ఎందుకు పడుకుంటుంది, వాడెందుకు టాబ్లెట్స్ తీసుకొస్తాడు అని అంటాడు సత్యం. మీనా వదిలేయమని చెబుతున్న ప్రభావతి నానా రాద్ధాంతం చేస్తుంది. జ్వరం వచ్చిందని చెప్పాను, క్షమాపణలు చెప్పాను, అయినా పశువులాగా ఈడ్చుకొచ్చారు అని మీనా బాధపడుతుంది. మీనాని ఇలాగే ఈడ్చుకొచ్చేసింది అని మనోజ్ని లాక్కెళతాడు బాలు.
నెక్స్ట్ వీక్ నీ రూమ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు అర్థమవుతుందిలే అంటుంది రోహిణి. అప్పుడు నీలాగా ఇంత సిల్లీగా ఎందుకు బిహేవ్ చేస్తాను అంటుంది శృతి. ఆ వీక్ అంతా రవిని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటుంది శృతి. నువ్వు మీనా రోహిణులు ఒక గదిలో, నేను మనోజ్ ఒక గదిలో పడుకుందాం అని సత్యం అంటాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.